నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care services, Hyderabad. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకునికి, పెద్దవాళ్ళ ముసలి వాళ్ళకు సేవ చేయనికి జాబ్స్ అయితే ఉంటాయి. అలాగే మగవాళ్ళకు వచ్చేసి male patient care taker jobs ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు, అక్కడే ఉండి చేసుకోవాలి. ఉదయం వెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చేసే డ్యూటీ అయితే కాదు. ప్రస్తుతానికైతే డ్యూటీలు వచ్చేసి హైదరాబాద్లో ఉన్నాయి. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా రావచ్చు. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. ఉండనికి రూమ్ ఫ్రీగానే ఉంటుంది. దానితో పాటు మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఇస్తారు. 18,000 జీతం ఉంటుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఇంకొకటి ఏంటంటే, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.